విశ్రాంతిలో దాగిన శక్తి గురించి తెలుసుకుందాం. ఒకచోట కొత్త బిల్డింగ్ కడుతున్నారు. రోడ్డు మీద ఇసుక ఉంది. అది ఇద్దరు కూలీ వాళ్ళు వచ్చి ఆ ఇసుక కాంపౌండ్ లోపల పోయాలని గుత్త మాట్లాడుకొని పనిచేసిండ్రు. అయితే తొందరగా తొందరగా చేయాలనే ఉద్దేశంతో ఒక రెండు గంటల స్పీడ్గా పో పనిచేసేసరికి అలసిపోతారు. సరే కొద్దిగా విశ్రాంతి తీసుకుందామని పక్కకు జరిగి కూర్చుంటారు. కొన్ని మంచినీళ్ళు తాగి విశ్రాంతి తీసుకుంటారు. మళ్ళా శక్తి వచ్చేస్తుంది, మళ్ళీ పోయి పని చేస్తారు, డబ్బులు తీసుకుంటారు, వెళ్ళిపోయిండ్రు. అయితే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, విశ్రాంతి తీసుకున్నప్పుడు అతనిలో వాళ్ళ లోపల శక్తి లోడైంది, తర్వాత పని చేసిండ్రు. శరీరంలో శక్తి లోడవ లోడవడమే కాకుండా శరీరం లోపల అవయవాలు, కిడ్నీలు, మూత్రపిండాల కిడ్నీలు, ఊపిరితిత్తులు, మిగతా అవయవాలన్నీ కూడా శక్తివంతం అవుతాయి. ఇదే రహస్యం. అయితే పనిచేసింది వెళ్ళిపోయింది, శక్తి లోడైంది, ఓకే. ఇప్పుడు మరి విశ్రాంతి తీసుకుంటేనే శక్తి లోడైందని గ్రహిస్తున్నాం కదా, మరి ధ్యానము సాధన చేసుకుంటే ఇంకెంత శక్తి డెవలప్ అవుతుంది శరీరంలో. అందుకని ధ్యాన సాధన తప్పనిసరి చేయాలి. ధ్యాన సాధన ప్రథమ కర్తవ్యం అని చెప్పిండు మా గురువు. అవి చేసుకుంటే పూర్తి ఆరోగ్యంగా జీవించవచ్చు. ఇప్పుడు జనరేషన్ ఎట్లా ఉంది, నాకు టైం లేదు, టైం లేదు, టైం లేదు అనుకుంటే ఉరకడమే అంతే. ఇక వాళ్ళ విశ్రాంతి లేదు, అసలు ఒక్క నిమిషం కూడా సమయం లేకుండా గడుపుతాను. విశ్రాంతి అనేది లేదు అసలుకి. ఇంకా చెడు అలవాట్లకు అలవాటు కూడా చేసుకుంటాను. అయితే ప్రతి ఒక్కరూ శ్రమించి పని చేస్తున్నారు, డబ్బు సంపాదిస్తున్నారు కరెక్టే, కానీ సాయంత్రం అలసి వరకు అలసిపోతున్నారు. బాడీ శరీరం అలసిపోతుంది, అర్థమవుతుంది. మానసికంగా అలసిపోతున్నారు, అయిపోతుంది, జరుగుతుంది. కానీ ఒక మా శరీరం అలసిపోవడం కాదు, రహస్యం ఏంటంటే లోపల అవయవాలు కూడా అలసిపోయి వీక్ అయిపోతున్నాయి. వీక్ అయిపోయి ఆ అనారోగ్యం పాలవుతున్నాయి. ఇదే మెయిన్ గ్రహించాల్సింది అందరూ. చాలామంది నలభై సంవత్సరాలు దాటిందంటే ఏదో ఒక రకమైన జబ్బు, ఏదో జబ్బు, ఏదో జబ్బు, అంత డబ్బంతా దవాఖానమయం, రోగాలమయం.
అయితే మనం అలసిపోయినప్పుడు మన శరీరం అనుకుంటున్నాం చేత కావట్లేదు అంటాం అంతవరకే, కానీ లోపల అవయవాలు దెబ్బతింటున్నాయి. ఇదే పెద్ద రహస్యం. దీన్ని గ్రహించి ఆరోగ్యం జాగ్రత్త చూసుకోవడమే ఇప్పుడు కర్తవ్యం సమాజంలో. ఆరోగ్యం డెవలప్ చేసుకుంటేనే జీవితం. ఆరోగ్యమే మహాభాగ్యం అని చెప్పిండు. మన శాస్త్రం ఏం చెప్తుంది? శరీర మాంద్యం ఖలు ధర్మ సాధనం. అంటే ఆరోగ్యమే మన మొదటి ధర్మము, మొదటి కర్తవ్యం కూడా. ఇది మనం మర్చిపోతే మాత్రం ఆరోగ్యం దెబ్బతింటుంది, అనారోగ్యం, సుఖము, శాంతి, మనశ్శాంతి ఏది అసలు చాలా విధాల నష్టమే, అనేక రకాల బాధలు. కాబట్టి ప్రతి ఒక్కరు గ్రహించాల్సింది ఏంటంటే లోపల అవయవాలు కూడా దెబ్బతింటున్నాయి అనే విషయం తెలుసుకొని జాగ్రత్త పడి ఎటువంటి ఎంత ఉన్నత పదవిలో ఉండని, కోట్ల ఉండని, ఎన్ని ఉండని ఆరోగ్యమే మొదటి ధర్మం. దాన్ని ఆచరించి అందరూ ఆనందమయ జీవితం గడపాలని కోరుకున్నది. ఇంకొకటి, జీవితం ఉన్నదే అనుభవించడానికి. ఆ విధంగా ఆరోగ్యం సంపాదించుకొని జీవితాన్ని అనుభవించాలి. అది అంతే.